Hi friends, welcome to Shalini Harivillu. ఈరోజు వీడియో వచ్చేసి వెల్లుల్లి కారం అండి. రెండు నిమిషాల్లో వెల్లుల్లి కారంని ఎలా చేసుకోవచ్చో చూడండి. ఇది ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కారం ఇడ్లీ, దోశ, వడ, బోండా ఇలా దేనిలోకైనా చాలా డెలీషియస్గా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక చిన్న సైజు మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని చీలికలుగా తీసేసుకొని ఇట్లా వేసేసుకున్నాను. ఇందులో కారం అండి, బాగా కారం ఉండేదైతే ఒక టూ స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. కారం తక్కువగా ఉంటే ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. అందులో టేస్ట్కి తగ్గట్టుగా కల్లుప్పు వేస్తున్నాను. ఇందులో ఒక్క స్పూను జీలకర్ర. దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ వెల్లుల్లితోనే మంచి టేస్ట్ వస్తుందండి. వెల్లుల్లిపై కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, మన టేస్ట్కి తగ్గట్టుగా కారంని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందాం. కారం కొంచెం ఎక్కువ తక్కువైనా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం కారం కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. పక్కనే ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో మనం ఏ కుకింగ్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నామో దాన్ని ఒక టూ స్పూన్స్ ఆయిల్ని బాగా కాచుకోవాలి. బాగా వేడయ్యాక ఈ ఆయిల్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ వేడి మీదే ఈ వెల్లుల్లి కారం అంతా మరుగుతుంది. కొంచెం మరిగాక బాగా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇట్లా బాగా లూజ్ అయిపోతుంది. అంతా మంచిగా కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకొని సర్వ్ చేసేయడమే. పోపు పెట్టే పని లేకుండా రెండే నిమిషాల్లో వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా నానమ్మ ఎప్పుడు బోండాలు వడలు ప్రిపేర్ చేసినా ఈ కారంతోనే సర్వ్ చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మా జేజమ్మకి ఎనభై ఏళ్ళండి. ఎప్పుడు వడలు చేసినా ఈ కారంనే ప్రిఫర్ చేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.